హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే మీ కోళ్ళకైతే మేత ఇస్తున్నాం. మా కుట్టి పాప నేను. ఏం ఇస్తున్నాం బేటా? మా చైత్ర పాప ఇస్తా ఉంటాను. మా ఆవిడైతే అక్కడ ఉడుస్తుంది. అటు వేట, అటు పోకు, అటు పోకు. ఇట్రా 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 బేట, ఇట్రా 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 అని చెప్పిన. జరుగు జరుగు. మా ఆవిడైతే ఆడ ఉడుస్తుంది. సాయంత్రం పూట పనులు అయితే అన్నీ చేసేస్తాం ఇక. ఈ కోళ్ళకి ఇప్పుడు మేత వేసినాము. జరుగు బిడ్డ, జరుగు జరుగు. చైతో ఏ చాలు చాలు. ఇట్రా ఇట్రా ఇట్లా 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 ఇట్రా. అన్నయ్య వచ్చిండు, ఇలా అన్నయ్య అన్నా అన్నా అన్న ఇగో వీడు వచ్చిండు. ముట్టుకుంటామని చేసి వాడిని పట్టమంటాడు వీడు ఇప్పుడు. అలా కూర్చుంటాను. ఇవన్నీ మన కోళ్ళు అయ్యా. చిన్న చిన్న పిల్లలు అయినాయి అయితే ఎంత కొట్టుకుంటాను. కొడతాడా? కొరుకుతా నేను కూడా. ఇప్పుడు ఈమె వేస్తాను మేత. చైతో ఉండే ఉండే నువ్వు ఉండే. నీ చేతి వద్దు, మాడాడ పని చేస్తాను. జరుగు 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 జరుగు. ఇట్రా ఇట్రా. ఇయ్యకు. చిన్న పిల్లలు చూడండి, ఇదండి చిన్న చిన్న పిల్లలు. ఇదే పొరాలు అందరూ ఆడుకుంటారు ఇట్లా. ఇదిగోండి. ఏం చేస్తా, ఏం చేస్తా? కొరుకుతా నేను, కొరుకుతా నేను, కొరుకుతుంది. ఆగో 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 ఆగో, కొరుకుతా. ఎట్లా కొరుకు చూసినావా? ఎన్నో కొరుకుతాయి. మాదైతే అక్కడ మొత్తం చెత్త సాఫ్ చేస్తాను. పడ్డది. ఇట్రా ఇట్రా బేటా. కొరుకుతా నేను, కొరుకుతాయి. చెత్త కాదు, కొరుకుతుంది మరి. ఇట్లా డ్యాన్స్ చేస్తుంది చూడు. డ్యాన్స్ చేయి. చాలా చాలా పెట్ట ఇళ్ళకు ఎక్కువైంది. ఏకని చెప్పినాయా? ఉన్నాయి సరిపోతుంది. చైతుండనే. చాలు చాలు.
చాలు అయితే ఏకయ్యా ఏకని చెప్పినా.
మా ఆయన అయితే ఇక మిర్చీలు ఏరుతున్నారు. నా పని అయితే అయిపోయింది. బోల్ తోమడం ప్లస్ ఊడవడం అయితే అయిపోయింది. ఇగో మిర్చీలను అయితే ఏరుతున్నారు.
ఏం చేసినా చెప్పాను.
నేనైతే సంచిలో నుంచి దాంట్లో పోసిన అంతే.
అంత విషయం
ఇక
ఏరలేదు, ఏం లేదు, ఎట్లా పడితే అట్లా కష్టం ఉండే మొత్తం. ఖరాబైన మిర్చి కూడా పడేసింది దాంట్లో.
మొత్తుకుంటున్నారు నా మీద మా ఆయన. ఆ పేపర్ ఏరుపో కృతిక, ఇటు రాద్దు, ఆ పౌడర్ మీద అద్దురా. ఇటు రమ్మా, నా మీద రమ్మా.
కృతికా ఇట్రా.
ఖరాబ్ వెళ్తున్నాయి మిర్చీలు అయితే. నేను చూడలేదు, సంచిలో ఉండే డైరెక్ట్ పోసేసిన టబ్లో అయితే. కోళ్ళు అటు మేత మేస్తుంది.
అంటే పెడతావు
అరే సంచిలో ఉండే ఇట్లా బోర్లో వేసిన నేను.
ఏమైనా కానీ అంటే
ఏమైతాయి మిర్చీలు అయితే? ఏమైతాయి?
డబుల్ పని అవుతుంది. పని చేసిన దాంట్లో డబుల్ పని.
అది తీయకు, తీయకంటే ఎందుకు ఇటు కూర్చోవు? అక్కడ పోయి కూర్చోలేకుండే ఇక్కడే కూర్చోవాలని ఉందా? కృతిక
ఇదేస్తా ఇద్దేస్తుందా ఇద్దేస్తాను.
ఏం చేస్తాను అక్కడ? చేస్తావా? మంచిగా ఉన్నారు ఇద్దరికి. ఇది 3 పిల్లలు చేసిందా? కొట్టుమనాలి నా డాడీని.
ఇట్రా ఇట్రా
ఇక్కడ పోసేసిన మళ్ళీ మా ఆయనకు డబల్ పని. ఇప్పుడు ఏరుతున్నా. ఏమైంది? హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు. ఇటు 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 తింటాయి అవి.
ఆకలి ఏంటి?
3 పిల్లలు ఉన్నాయి. తెల్లగా లేవు, నల్లగా లేవు, మీడియం చిన్న చిన్న చిన్నగా ఉన్నాయి అవి. చూడు, పుట్టి ఎన్ని రోజులు అయింది? తింటానే వాటికి అవి తింటానే. ఇవి ఏం పట్టుకోవడానికి పోతా, కొరుకుతుంది నిన్ను.
పో పో పో.
ఎటు పౌడర్ నుంచి మధ్య నుంచి నడిచేస్తుంది బల్ముతో. పేపర్ పడ్డదా? నువ్వు పడేసినావా? అటు చూడు వాళ్ళు ఎట్లా ఆడుకుంటున్నారు. పోతావా? పో, ఏం కాదు, పో. పోమని చిన్న పోతుంది పాపం. ఎటు నువ్వు? ఇటురా ఇటురా కృతికా.
తాత కాదురా, కుక్క ఉన్నది ఇగో అటు. ఈ కుక్కలు అయితే మేకల్ని పడుతున్నాయి. ఓ నాలుగైదు కుక్కలు ఉన్నాయి ఇగో అక్కడ బస్ స్టాండ్లో పడుకుని ఉన్నాయి. ఇట్రా ఇట్రా కృతిక. ఇక్కడ బోడ కాకరకాయ నాటిండు కదా.
నాటలే పడేసి.
ఎవరు నువ్వా?
పడితే పాటే నాటితే అట్లా ముడుస్తాయా?
ఎట్లా మరి తీగ నాటాలా? ఓ, అది బురదలో దిగుతుంది కోళ్ళు. ఇగో.
మాట లసతాసు.
ఇగో ఏమో అంటాండు మా పాపని. ఏమైందిరా ఆ రోజు ఉంచి, ఇగో వీళ్ళని ఇద్దరిని వీళ్ళ ఇంట్లో ఉంచి నేనైతే హాస్పిటల్కి వెళ్ళిన అయితే ఈమె పెద్ద ఆమె బాగా లొల్లి చేస్తా అని చెప్తాను. ఏమైంది నీకు? ఇగో.
ఆమె పోతాను.
బనింజారి పోతా. కుక్కలు చూడటు. సాయంత్రం అయిపోయింది, మొత్తం ఈవినింగ్ అయిపోయింది. ఇక స్టంపింగ్ నింపుతాడు మా ఆయన, స్టఫింగ్. ఎటు కృతిక, ఒక కాలు ముడుచుకుంటా.
మళ్ళీ ఫోటో.
షాప్ అయితే మొత్తం క్లోజ్ చేసేసిన. నేను చేయలేదు, మా ఆయన మొత్తం మా తాత సాయంతో మొత్తం లోపల పెట్టేసిండు. మిర్చీలు అయితే ఏం మిగలలేదు. ఇగో మూడు అయితే మిగిలి ఉన్నాయి మిర్చీలు. ఇవి కట్ చేసిన మిర్చీలు. పిండి కూడా మిగిలింది ఈరోజు, కొంచెం పిండి కూడా మిగిలింది. అదైతే స్టఫింగ్. ఈ తాత అయితే ఇక పెడుతున్నాడు లోపల. చీమలు అయితే బాగున్నాయి చీమలు. మా ఆయన అయితే గ్యాస్ మూత తీసుకెళ్ళి లోపల పెట్టేసిండు. ఇగో. మూడు నాలుగు మిర్చీలు అయితే మిగిలినాయి. ఇటు రాకు, ఇటు రాకు. చీమలు అయితే బాగున్నాయి. ఉండని లోపల తీసుకెళ్ళట. ముసలోని కూడా కుట్టింది.
हॅलो. हा, हो, येत आहे.
మొత్తం అయితే క్లోజ్ చేసేస్తున్నారు మా ఆయన.
म्हणून कोतवाल.
ఇదిగో. మసాలాలు గిసాలాలు లోపల పెట్టేస్తాను. చైత్ర పాప మంచిగా మంచిగా తిను. అన్నం తినలేదు కదా ఇప్పుడు, మంచిగా తిను.
ఇక్కడ కూర్చో.
బంద్. సో ఇప్పుడైతే షాప్ క్లోజ్ చేసినాము. ఈరోజు అయితే చాలా తక్కువ ఫ్రెండ్స్ గిరాకీ అయితే, గిరాకీ ఏం కాలేదు ఈరోజు. బాగా అంటే బాగా తక్కువైంది. పత్తి ఉరుకుతుంది, చాయ్ పట్టుకుని ఉరుకుతుంది.
చాబీలు పట్టుకొని పట్టుకొని ఈరోజు ఇక చేనులకు కూడా పోతున్నారు.
ఇవాళ అసలు గిరాకీ కాలేదు, ఎందుకో ఏం అర్థమవుతలేదు ఎందుకో. సో చాలా అంటే చాలా తక్కువైనట్టు. ఒక 400 రూపీస్ అయితే అయింది. అందులో ఒక 100 రూపీస్ అయితే మాకు వస్తుంది. ఒక 300 రూపీస్ ఆ మిర్చిల ఖర్చు, నూనె ఖర్చు అయితే వెళ్ళిపోయింది. సో ఈరోజు అయితే మన ఎర్రన్ వచ్చేసి 100 రూపీస్ 50K థౌసండ్లో అయితే. సో మొత్తానికి అయితే మనకు 700 రూపీస్ అన్నట్టు ఇవాళ day 04.
day 04 రోజు
ఆరోగ్యం బాగాలేదు అందుకని వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేస్తలేము.
పొద్దున్న అయితే షూట్ చేయలేకపోయినాం. ఇక షాప్లో కూడా అంత గిరాకీ ఏం లేకుండే, కానీ మా ఆయనకు కొంచెం హెల్త్ బాగలేక పడుకున్నారనమాట. ఇక పిల్లల్ని చూసుకుంటూ నేను షాప్ నడిపించాను. అంత ఏం గిరాకీ కాలేదు. ఇప్పుడు కూడా సాయంత్రం ఏం గిరాకీ కాలేదు మిర్చీలదైతే. అంతే ఈరోజు ఎందుకో గిరాకీ కాలేదు, షాప్లో కూడా కాలేదు, మిర్చి బండి దగ్గర కూడా కాలేదు ఫ్రెండ్స్. మొత్తం ఎంత 400 అయింది కదా, 400 అయితే అయింది. ఇక నూనె ఖర్చు ప్లస్ మిర్చీలు అవి పోంగా 100 మిగిలినాయి అన్నమాట. ఈరోజు మొత్తం day 04 100 రూపీస్ అయితే మిగిలినాయి. మొత్తం అయితే 700 అయినాయి.
ఏ చేస్తాం? ఉంటా బయట ఉంటావా? ఉండు ఉండు, తలుపు వేసేస్తాం. సెట్ వేసి ఇచ్చిన ఉండదు. ఏ అలా
ఏంటది
వేస్తున్నాము నడు.
లోపల పద. ఈమె ఉండాలి బయట. పా చిన్న, నువ్వు కూడా పా.
నేను వేస్తున్నా సెటర్.
పా మట్టి తింటది.
మట్టి పట్టినావా? ఇక అస్సలు ఇంట్లో ఫ్రెండ్స్, ఇగో మట్టి పట్టుకున్నది.
ఎవరు
దా దా బంద్ చేద్దా దా.
చావిలో ఇరా నువ్వు. బాబీ
చావి చావి ఏ వాటు మమ్మీ సెట్ వేసింది పో. చావి వేసిరా పో, చావి వేసిరా పో. ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం. ఇగో ప్రతిగా బయట వెళ్తాను. ఎటు ఎటు ఇట్రా అద్దురా అద్దురా దా. తిన్నదట ఆమె, దా తిన్నది ఆల్రెడీ తిన్నదట. ఇవైతే 3 మిర్చిలు మిగిలినాయి ఫ్రెండ్స్. ఇదైతే milimekar curry చేసింది మా ఆవిడ, అన్నం వండేసింది. వీళ్ళు తిన్నారు ఆవిడ పాప వాళ్ళు. ఇట్రా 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 వదిలే వదిలే, ఇప్పుడు అద్దు అద్దు వద్దు, చీ చేతులు ఖరాబ్ అవుతాయి. అద్దని చెప్పినా.
కొడతా డాడీ నిన్ను. ఏస్తాడా
ఏడ ఉన్నాయి కట్టేడు ఉన్నాయి కట్టేడు ఉన్నాయి.
దా.
ఇట్రా
ఆమె కూడా తిన్నది, తింటది.
ఇప్పుడు ఆడుకుంటా ఆడుకో, తినకు మరి. తినవా అన్నం? తినవా? తినవా మామ? తిన్నావా? తినవా?
పడుతుంది ఇక. ఇదైతే బోడకాకాయ కర్రీ. ఇది తింటది ఇప్పుడు చూడు, కూర కూరని అడుగుతుంది.
కూర కాదు, అన్నం తినాలా? మొత్తం వాళ్ళు పంపించింది. ఇగో.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందంటాము. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పు నువ్వు. బాయ్ చెప్పు.
నాకు రెండు మాటలు అయినాయి ఎందుకని ఆరేమా అంటుంది. వింటాను లేదు ఫ్రెండ్స్, ఇక్కడ దారా ఉంటలేదు, ఒక దారా ఉంటలేదు. కూకు అంటే కూకుంటలేదు, అటు పోతే అటు పోతుంది, పరేషాన్ చేస్తుంది.
నాయనకేమైంది?
అయితే గిరాకీ ఏం కాలేదు, నాకైతే కొద్దిగా మంచిగా అనిపిస్తలేదు. సో అన్నం తినేస్తున్నాం ఇక. తినబేట అట్లా కర్రీ తినద్దు, ఇక చూడండి ఎట్లా తింటాను.
అప్పుడు కూడా కర్రీ ఉంది. ఆమె కొంచెం కూర పెట్టిన అంతే.
మొత్తం కర్రీ తింటావా? తినదు అట్లా బేటా. అన్నం తినాలా? దా అన్నం తినేదా.
ఆమె తిన్నా, నువ్వు తినే.
కొద్దిగా పడేస్తా కర్రీ, పడేస్తా మంచం మీద.
ఇవాళ నా కర్రీ తింటావు.
ఏంటి
డాడీకి ఇచ్చే, డాడీ తింటాడు, ఇచ్చే.
ఇది కాదు ఇది.
కొడతాడు మరి.
ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.